Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను న్యూ ఇయర్ కనుక కేక్ తయారు చేస్తున్నాను. కేక్ ఎలా తయారు చేయాలో అర్థమవుతలేదు, ఎందుకంటే కేక్వి సంబంధించిన ఐటమ్స్ కొన్నే ఉన్నాయి, కొన్ని లేవు. ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే కేక్ తయారు చేస్తాను. ఫస్ట్ టైం చేస్తున్నాను ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి. అది సక్సెస్ అవుతుందా కాదా ప్రయోగము చూద్దాం. కేక్ ఎలా అవుతుందో కూడా చూద్దాం.
నేను మైదా పిండితోటి కేక్ తయారు చేయట్లేదు, గోధుమ పిండితోటి కేక్ తయారు చేస్తున్నా. ఒక కటోరాని తీసుకున్నాను. ఆ కటోరాలో సగం కంటే కొంచెం ఎక్కువ, సగం కాకుండా ఎక్కువ గోధుమ పిండిని వేసాను. సగం కంటే కొంచెం, మళ్ళీ ఫుల్ కంటే కొంచెం తక్కువ గోధుమ పిండిని వేసాను. మళ్ళీ నా దగ్గర చాలా చాలా రోజుల ముందు నేను చాక్లెట్ పౌడర్ని తెచ్చాను. అది యూస్ చేయలేదు, అలాగే ఉంచాను. ఈ ఇవాళ ఆ చాక్లెట్ పౌడర్ కలుపుదామని అనుకుంటున్నాను. అదే గోధుమ పిండిలో ఆ కటోరాని కొంచెం సగం నింపినాం కదా, సగం కంటే ఎక్కువ ఈ చాక్లెట్ పౌడర్ని దాని మీదంగా మొత్తం ఫుల్గా నింపుతున్నాను. ఇవి రెండు కలుపుతున్నాను. చాక్లెట్ పౌడరు లేకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. ఈ విధంగా కటోరాని ఈ చాక్లెట్ పౌడర్ తోటి ఫుల్గా నింపేశాను. కింద మొత్తం గోధుమ పిండి ఉండే. నేను ఒక జల్లెడ తీసుకొని దీన్ని మొత్తం పౌడర్ లాగా ఉండాలి, గడ్డలు ఉండకూడదు అనేసి జల్లెడతోటి మొత్తం దాన్ని చాక్లెట్ తెచ్చి చాలా రోజులు అయిపోయింది కాబట్టి ఆ చాక్లెట్ పౌడర్ కొంచెం గడ్డలు గడ్డలు అయిపోయింది. ఆ గడ్డలు ఉండకుండా నేను జల్లెడతోటి పడుతున్నాను. ఏమి గడ్డలు లేకుండా చాక్లెట్ పౌడర్ని గోధుమ పిండిని రెండింటిని జల్లెడతో పట్టేశాను. ఈ జల్లెడతో పట్టిన తర్వాత ఆ రెండింటిని కలిపేశాను. అదే కటోరాలో నేను సగం కంటే తక్కువ కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. ఎక్కువ తినేవాళ్ళు కటోరా సగం కంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు షుగర్ని, ఎందుకంటే చాక్లెట్ పౌడర్లో కొంచెం షుగర్ యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఆ షుగర్ని మిక్సీ పడుతున్నాను పౌడర్ లాగా. మిక్సీ పట్టిన తర్వాత దాన్ని కూడా ఆ చాక్లెట్ పౌడర్ గోధుమ పిండిలో వేస్తున్నాను.
చాక్లెట్ పౌడర్ గోధుమ పిండిలో వేసాక ఈ మూడింటిని మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే వంట సోడా వేస్తున్నాను కొద్దిగంత, అంటే హాఫ్ టీ స్పూన్ వేయాలి, కాకపోతే నేను కొంచెం కొంచెం వేస్తున్నాను. వేసిన తర్వాత నెక్స్ట్ పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు అదే కటోరాలో పెరుగు సగం కంటే ఎక్కువ తీసుకున్నాను. అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను, అంటే పెద్ద స్పూను, దాంతో ఆయిల్ వేస్తున్నాను. వేసిన తర్వాత నా దగ్గర బేకింగ్ పౌడర్ లేదు కనుక నేను బేకింగ్ సోడానే తీసుకొని బేకింగ్ సోడా కొద్దిగా వేసుకొని అందులో నిమ్మరసం నిమ్మరసం వేస్తే అది బేకింగ్ పౌడర్గా మారుతుంది. కనుక నేను బేకింగ్ సోడాను వేసి సగం కంటే సగం నిమ్మరసంని బేకింగ్ సోడాలో కలిపాను. అది బేకింగ్ పౌడర్గా మారుతుంది. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని నిమ్మరసంని బేకింగ్ సోడాని ఇదే పౌడర్లో మిక్స్ చేయాలి. ఈ పెరుగుని ఆయిల్ని కూడా మంచిగా కలుపుకోవాలి. నేను పెరుగు కలిపేదాంతో కలుపుతాను, కొంచెం ఎక్కువ మంచిగా కలుస్తుంది కనుక. ఈ గోధుమ పిండిని ఒక బొగానలో తీసుకుంటున్నాను, ఎందుకంటే కలుపుకోవడానికి ఈజీగా అవుతుంది కనుక. తీసుకొని ఈ బేకింగ్ సోడా, నిమ్మకాయ బేకింగ్ సోడాని కలిపినది బేకింగ్ పౌడర్ వేసినాను. నెక్స్ట్ అందులోనే పెరుగు పెరుగు ఆయిల్ వేసాను కదా, అది కూడా ఇందులోనే వేసాను. చాక్లెట్ పౌడర్ గోధుమ పిండిలోనే మిక్స్ చేశాను. పెరుగు పెరుగు చిలికే దాంతో ఏమో
ఇది ఎట్లా అయింది?
ఒకే సైడు తిప్పుతున్నాను, క్లాక్ వైజ్ తిప్పుతున్నాను. ఈ విధంగా మొత్తము కలిసిపోయేటట్లు పెరుగు చిలికే దాంతో తిప్పాను. ఇది కొంచెం గట్టిగా అయ్యింది, స్మూత్గా ఉంది కానీ గట్టిగా అయ్యింది కనుక గట్టిగా అయ్యింది కనుక ఇది కొంచెం పలసగా కావడానికి నేను మిల్క్ని యాడ్ చేస్తున్నాను. కాగపెట్టుకొని చల్లార్చిన మిల్క్ని ఇందులో వేస్తున్నాను. వేసి ఈ మూడింటిని మంచిగా కలిపాను. కొంచెం పలచగా అవుతుంది ఇది క్రీమ్. కొంచెం క్రీమ్ క్రీమ్ చాలా బాగా కలుపుకున్నాను. ఎక్కువ కలిపితే కొంచెం బాగా అవుతుంది. కొంచెం పర్లేదు, మంచిగా అయ్యింది క్రీమ్.
ఈ విధంగా ఇదంతా మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత నేను ఒక నా దగ్గర కేక్ ప్యాన్ ఉండే, ఆ కేక్ ప్యాన్ ఎటు పడిపోయిందో తెలియదు. నేను ఒక సిల్వర్ మూతను తీసుకున్నాను. ఎందుకంటే కేక్ ప్యాన్ ఇలాంటి న్యూ ఇయర్ కేక్ తయారు చేసేటప్పుడే గుర్తుకొస్తుంది, తర్వాత దాన్ని పక్కన పెట్టేస్తాము. ఆయిల్ని సిల్వర్ మూతకు మంచిగా రాసాను, ఎందుకంటే ఆ కేక్ దాంట్లో అంటుకోకుండా ఉండడం కోసం. రాసిన తర్వాత కలుపుకున్న క్రీమ్ని ఇందులో వేస్తున్నాను.
తర్వాత వేసిన తర్వాత అందులో బబుల్స్ ఏమీ ఉండకుండా కింద కొడుతున్నాను. ఇలా కొట్టడం వల్ల లోపల ఏమైనా బబుల్స్ ఉంటే పైకి వచ్చి పగిలిపోతాయి. ఈ బబుల్స్ లేకుండా నేను కింద ఇలా కొట్టాను. ఇడ్లీ కుక్కర్ తీసుకుంటున్నాను ఈ కేక్ని కుక్ చేయడానికి. అందులో సాల్ట్ వేస్తున్నాను, వేడి కింద మాడకుండా ఉండటానికి. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత దాని మీద నేను స్టాండ్ని పెట్టాను. తర్వాత చాక్లెట్ని కలుపుకున్న దాన్ని దాన్ని కూడా ఇడ్లీ కుక్కర్లో పెట్టాను. ఎలాగో వాళ్ళ దాంట్లో పెట్టేసి దాని మీద మూత పెట్టి గ్యాస్ సిమ్ములో పెట్టాను. పెద్దగా పెడితే కేక్ మాడిపోతుంది. దాన్ని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూశాను, కుక్ అయింది కేక్, కుక్ అవుతుంది. నేను ఒక చాకు తీసుకొని దాంట్లో పెట్టాను, దానికి ఏం తడి అంటట్లేదు. క్రీమీగా సాఫ్ కేక్ చాకు ఎలా ఉందో అలానే బయటకు వచ్చింది కనుక ఇది పూర్తిగా కుక్ అయ్యింది. కేక్ని ఇడ్లీ కుక్కర్ నుంచి బయటికి తీసాను. కేక్ చాలా స్మూత్ అయ్యింది. అది ముట్టుకుంటే చినిగిపోయేలా ఉంది. కేక్ని బయటికి తీసాను ఇడ్లీ కుక్కర్లో నుంచి. ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్లో నేను ఈ కేక్ని బోర్లించాను.
ఈ విధంగా కేక్ ప్లేట్లోకి వచ్చేసింది. కేక్ కుక్ కాగానే కొంచెం చల్లారనియ్యాలి. నేను వెంటనే తీసాను, తీయడానికి కొంచెం ఇబ్బంది అయింది. కేక్ చాలా స్మూత్ అయిపోయింది. కేక్ రెడీ కూడా అయిపోయింది. బ్రౌన్ కలర్, రెడ్ కలర్ నా ఫేవరెట్. బ్రౌన్ కలర్ మీద రెడ్ కలర్ బాగుంటుంది అనేసి నేను దానిమ్మ గింజలతోటి హ్యాపీ న్యూ ఇయర్ అని రాద్దామని అనుకుని రాస్తున్నాను. అంటే గింజల్ని అతికిస్తున్నాను. కొంచెం కేక్ డెకరేషన్ కూడా అవుతుంది. హ్యాపీ న్యూ ఇయర్ అని రాద్దాం అనుకున్నా, కానీ ఈ కేక్ చిన్నగా అయిపోయింది. న్యూ ఇయర్ అనేది ఈ పట్టది అనుకుంటున్నాను. హ్యాపీ అయితే రాసేసాను కనుక నేను హ్యాపీ ట్వంటీ ట్వంటీ సిక్స్ అని రాస్తాను. న్యూ ఇయర్ దీనికి ప్లేస్ లేదు రాయడానికి. చాలా బాగా ఉంది కేక్. డెకరేషన్ చేశాను. హ్యాపీ హ్యాపీ మాత్రమే రాసాను. ట్వంటీ ట్వంటీ సిక్స్ రాస్తున్నాను, ఎందుకంటే న్యూ ఇయర్కి ప్లేస్ లేదు. చూడడానికి కేక్ చాలా బాగుంది, కానీ తింటే ఎలా ఉంటుందో. చూడ్డానికి బాగుంటే తింటే కూడా బాగానే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ విధంగా హ్యాపీ ట్వంటీ ట్వంటీ సిక్స్ రాసాను. ఇంకొంచెం వైట్ కలర్తో డెకరేషన్ చేస్తే బాగుంటుంది అనేసి నేను పచ్చి కొబ్బరి తురుమును తీసుకున్నాను. పచ్చి కొబ్బరితో చుట్టూ వైట్ కలర్లో డెకరేషన్ చేశాను కేక్ని. కేక్ చూస్తే చాలా బాగా బాగా అనిపించింది.
అను హ్యాపీ న్యూ ఇయర్. చూద్దాం ఎలా అయిందో టేస్ట్. టేస్ట్ చేద్దాం ఎలా అయిందో. సూపర్. అనుకున్నా ఎలా అవుతుందో, కానీ చాలా బాగా అయింది. అందరికీ twenty twenty six happy new year.